శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ వీలునామా, రచన అరవింద గారు. సుజా వచ్చి కర్టన్లు పక్కకు తీసింది. కిటికీలోంచి గాలిలో ఊగుతున్న గులాబీలు కనిపిస్తున్నాయి. ఒక్కసారిగా లోపలికి వచ్చిన వెలుగుతో గది తళతళలాడుతున్నట్లుగా ఉంది. అన్నీ బాగానే ఉన్నాయి. జీవితంలో అందానికి ఆనందానికి లోటు లేదు. ఈ జ్వరమే, ఏం జ్వరమో, పొద్దున లేస్తూనే ఈ జ్వరం పడక మీద ఉంచింది నన్ను. ఆడవాళ్లకి గుండె జబ్బు రాదు అంటారాయన. ఆయనకేం తెలుసు, ఆడవాళ్లకి మాత్రం గుండె లేదు. అమ్మ గుండె జబ్బుతోటే పోయింది నలభై ఎనిమిదో ఏట. ఇప్పుడు నాకు నలభై ఎనిమిదో ఏడు. సాధారణంగా తల్లి పోలికో అత్త పోలికో రాకమానదు. ఎక్కడికి పోతాయి వంశలక్షణాలు? ఈ మధ్య ఇట్లాగే ఉంటోంది. ఆయాసం, ఊపిరందనట్లు బాధ, దానికి తోడు ఈ జ్వరం, గుండెలో ఏదోగా బరువు. ఈ జ్వరం ఎక్కువై మరి ఇట్లాగా ఆదుర్దా పడటం మంచిది కాదు. కానీ ఎందుకైనా మంచిది, డాక్టర్ని పిలిస్తే బాగుండును అనుకున్నాను. నా మొహంలోకి చూసి డాక్టర్ని పిలవమంటావా అన్నారు. నేను ఊరికే భయపడతానంటారు. ఆయనకు ఎగతాళి. గుండె జబ్బు చాప కింద నీరులా ఎప్పుడు ముంచుతుందో. నిజంగా ఏమైనా అయితే అప్పుడు తెలిసొస్తుంది. అమ్మో, నిజంగా ఏమైనా అయితే? కాకూడదు. ఇటువంటి ఇల్లు, మంచి మనసు ఆయింది. ఏమీ తెలియని పిల్లలు ఏమైపోతారు? నేను మాత్రం వదులుకోగలనా? కానీ పిలుపొస్తే ఎవరైనా వెళ్ళాలి కదా, మన చేతిలో లేదు. డాక్టర్ గారు వచ్చారు. ఆయన వెనకే లత. ఏమిటండి హడావిడి చేస్తున్నారట అంటూ స్టెథస్కోప్ తీశారు. పరీక్ష చేశారు. జ్వరం చూశారు. నూట మూడు డిగ్రీలుంది. అందరూ ఆయన వైపు ప్రశ్నార్థకంగా చూస్తున్నారు. కంగారేం లేదు, మందులు రాస్తున్నాను, వేసుకోండి, మూడు రోజుల్లో తగ్గిపోతుంది అన్నారు. ఫ్లూయేనా అండి అని అడిగింది లత. ఫ్లూయే అంటూ దాని బుగ్గలు పుణికారాయన. ఆహారం నసిగాను, ఏది కావలిస్తే అది తినండి. టకటకా నడుస్తూ ఆయన వెళ్ళిపోయారు. ఆయనతోటే ధైర్యం బలం కూడా వెళ్ళిపోయాయనిపించింది. జ్వరం నూట మూడుంది. గుండె బరువు దడగా ఉంది. ఊపిరందడం లేదు. ఏం లేదంటారు డాక్టర్లు. ఈ కాలం డాక్టర్లు కూడా ఇట్లాగే ఉన్నారు. మీనాక్షి గారిని ఎవరికి చూపించినా ఏం లేదు ఏం లేదు అన్నారు. చివరికి మేజర్ ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. కిడ్నీ మీద ట్యూమర్. ఎవరి రాత ఎట్లా ఉంటుందో. బ్రెడ్ తీసుకురానామా సుజా అడిగింది. అది కాలేజీ మానేసింది. స్కూల్కి తయారై లత కూడా ఉండిపోయింది. ఇంత జ్వరంలో బ్రెడ్ అరగదు, కొంచెం హార్లిక్స్ తీసుకురా అన్నాను. మమ్మీ కాళ్ళు పిసుకమంటావా, నొప్పి తగ్గిందా అంది లత. పిచ్చి తల్లి, నాకు జ్వరం వచ్చిందని దిగులు పడుతోంది. ఇప్పుడు నొప్పి లేదులే, వెళ్ళి అక్కకి సాయం చెయ్యి, వంట అయిపోయింది, మనిద్దరం లూడో ఆడదామా అంది.
అట్ట పావులు తెచ్చి పరిచింది. రెండుసార్లు పందెం వేశాను. మూడోసారి చెయ్యి ఎత్తలేకపోయాను. నా పందెం కూడా అదే వేసింది. నిద్రొస్తున్నట్లుగా ఉంది. నువ్వు నిద్రపోతున్నావా? లేలే చూడు, నీది పండింది అంది లత లేపుతూ. సుజా గ్లాస్తో వచ్చింది. లేమ్మా, హార్లిక్స్ తాగి పడుకో, అమ్మని డిస్టర్బ్ చెయ్యకు లత అంటూ సుజా దాన్ని కోప్పడింది. హార్లిక్స్ తాగాను. గ్లాసు పక్కన పెట్టి పడుకుని కళ్ళు మూసుకున్నాను. సుజా, లత అక్కడి నుంచి వెళ్ళిపోయారు. నేను నిద్రపోయాననుకుని తలుపు దగ్గరగా వేసి వెళ్ళారు. నాకు నిద్ర రావటం లేదు. ఏవేవో సంగతులు గుర్తుకొస్తున్నాయి. మేం హనీమూన్కి మద్రాస్ వెళ్ళి మహాబలిపురం వెళ్ళాం. అది ఏం సముద్రం అక్కడ, పరవశించి పరవళ్లు తొక్కుతున్నట్లు, హద్దులు లేని అందం విరగబడిపోతున్నట్లు. గంటలు గడిచిపోతుంటాయి, వదిలి రావాలనిపించదు. ఏమిటా ఆకర్షణ? నీళ్లు ఆకాశం ఏకమైపోవటం. మా బంధము అట్లాగే మూడు ముళ్ళు పడి దగ్గరగా ముప్పై ఏళ్ళు. తరగని మమత, తీరని లాలన. ఎందు ఎదురుగా ఆ సముద్రం. ఏమిటో ఈ అనురాగం, ఈ జన్మ, ఈ సృష్టి. పింక్ కలర్ డిస్టెంపర్, అదే రంగులో పువ్వులున్న కర్టెన్లు, స్ప్రింగ్ పరుపులతో చక్కటి డబుల్ కాట్, గోద్రెజ్ పక్కన నిలువెత్తు అద్దంలో డ్రెస్సింగ్ టేబుల్, ఎదురుగా గోడకి విల్లు విరిచిన రాముడి మెళ్ళో దండవేస్తున్న సీత పెయింటింగ్. అందమైన గదిలో ఆనందం పండించుకున్న సంసారం. కానీ మంచితనం, అనురాగం చాలు నా బ్రతకటానికి. సంతోషాన్ని భయం వెన్నాడుతూనే ఉంది ఎప్పుడూ. మొదట బాబు పుట్టాడు. తర్వాత వరుసగా ముగ్గురు ఆడపిల్లలు. మొదటిసారి ఏడవ నెలలో సూడిదలు చేశారు. పట్టుచీర పెట్టారత్తయ్య. ఉన్నది ఉన్నట్టుగానే చెప్పాలి, అత్తయ్య చాలా మంచివారు. పేరెంటమవుతుంటే మా పెద్దత్తగారు ఆడబిడ్డ చెప్తున్నారు, మా అసలు అత్తగారు ఎట్లా పోయింది అని. మొదటిసారి సూడిదలు ఘనంగా జరిపారట. పురుడు సవ్యంగానే జరిగి కొడుకును కందట. మూడవ రోజు జ్వరం వచ్చి ఆ రాత్రి పోయిందట. అమ్మ వాళ్ళింటికి వెళ్ళాను. కానీ ఆ సంగతి ఎప్పుడూ మర్చిపోలేదు. తర్వాత మూడు నెలలు ఎట్లా గడిచాయో నాకు గుర్తులేదు. ఏదో భయంగా ఉండేది. చిక్కిపోయానన్నారందరూ. మధ్యలో నన్ను చూడటానికి ఒకసారి వచ్చారాయన. నేను బతకను, మీరు మళ్ళీ పెళ్లి చేసుకోండి మీ నాన్నగారిలాగే అన్నాను. నన్ను కోప్పడి ధైర్యం చెప్పారు. అప్పటికి నిగ్రహించుకున్నాను. కానీ భయం పోలేదు. ఒకరోజు పొద్దున నొప్పులు ఆరంభమయ్యాయి. తర్వాత ఆ బాధలో నాకింకేం గుర్తులేదు. బాధపడుతున్నాను తప్ప. బాబు పుట్టాడు. ఎనిమిది గంటలు బాధపడ్డాక బుల్లి చేతులు, కాళ్ళు, గులాబీ రంగులో బుల్లి నోరు ముద్దొస్తూ బాధ ఆ క్షణంలోనే మాయమైంది. అబ్బా, ఎంత ఆనందం! వీడి కోసం ఎంత కష్టపడ్డానో. ఎంత కష్టపడినా పర్వాలేదు వీడి కోసం. వీడు నా కొడుకు. చటుక్కుని గుర్తొచ్చింది. మా అత్తగారికి కూడా కొడుకు మొదటి కాన్పులో. నాకు అంతే, అదే పోలిక. నాకు అట్లాగే అవుతుందా? అపశకునం చూసినట్లు మనసు భయంతో వణికిపోయింది. మరిచిపోయిన భయం మళ్ళీ వచ్చి కూర్చుంది. అట్లాగున్నావేం అంది అమ్మ. ఏమీ చెప్పలేకపోయాను.
మూడో రోజు పథ్యం పెట్టారు. మధ్యాహ్నానికి నాకు జ్వరం వచ్చింది. ఇంకా బ్రతకను అనుకున్నాను. ఆయన రెండు వందల మైళ్ళ దూరంలో ఉన్నారు. బారసాలకు వద్దామనుకుంటున్నారు. అప్పటికి నేనుండాలి కదా. ఏడుపు, భయం, ఫిట్ వచ్చినట్లయింది. కంగారు పడి డాక్టర్ని పిలిచారు. ఇంజెక్షన్ ఇచ్చిందావిడ. సాయంత్రానికి జ్వరం తగ్గింది. మామూలుగా అయ్యాను. ప్రాణం ఎంత తేలికపడింది. ఆయనతో చెప్పాను, నేను మీ అమ్మగారిలాగే వెళ్ళిపోతాను, వీడికి అన్యాయం చేసి అనుకున్నాను అని. ఉయ్యాల దగ్గర నిలబడి బాబుని చూస్తున్నారు. దేవుడు మరీ అంత అన్యాయం చెయ్యడు అన్నారాయన. అప్పుడప్పుడు నన్ను ఏడిపిస్తారు. కాస్త జ్వరం వస్తే చాలు నీ ప్రాణం చాలా తీపి అంటారు. నిద్రపోయాను కాబోలు. ఒక్కసారిగా మెలకు వచ్చినట్లయింది. విపరీతమైన బాధగా ఉంది ఒంట్లో. లేవాలనుకుని లేవలేకపోయాను. గుండెల్లో ఏదో అవుతోంది. దగ్గర ఎవరూ లేరు కూడా. సుజా గొంతు పలకటం లేదు. కళ్ళు నీళ్లతో నిండిపోతున్నాయి. ఎందుకిలాగా? ఎవరూ దగ్గర లేకుండానే. తలుపు వారగా తెరుచుకుంది. సుజా లోపలికొచ్చింది. లేచావా? భలే నిద్రపోయావు, మందుకు వేళయింది అంటూ టాబ్లెట్ ఇచ్చింది. నా నుదుటి మీద చేయి వేసింది. ఇదేమిటి ఇంత వేడిగా ఉంది అంది. థర్మామీటర్ తెచ్చి నోట్లో పెట్టింది. లత కూడా వచ్చింది లూడో పట్టుకొని. అర నిమిషం తర్వాత సుజా థర్మామీటర్ తీసి చూసింది. దాని కనుబొమలు పైకి లేచాయి. కళ్ళల్లో భయం. ఎంతుంది అని అడిగాను. గొంతు బలహీనంగా ఉంది. ఆ ఎక్కువ లేదు, ఇందాకటంతే అని గబగబా లోపలికి వెళ్ళింది. లత అడుగుతోంది. ఇద్దరూ మెల్లిగా మాట్లాడుకుంటున్నారు. సుజా వచ్చి మందు మింగించింది. లత ఐస్ బ్యాగ్ తెచ్చి నుదుటి మీద పెట్టి పట్టుకుంది. పక్కవాళ్లది అడిగింది కాబోలు. కళ్ళు మళ్ళీ మూతలు పడిపోతున్నాయి. ఆయన్ను పిలవండి, బాబుకు కూడా కబురు చెయ్యండి. అక్కని చూసే ప్రాప్తం లేదు. పిచ్చి తల్లి ఎట్లా తట్టుకుంటుందో విని. లత, నీ పుట్టినరోజు కోసం కుట్టించుకున్న ఫ్రాక్ వేసుకురా తల్లి, చూస్తాను. ఒక్కసారి కళ్ళారా చూడని సుజా. నీ చెయ్యేది తల్లి? నీ పెళ్లి చెయ్యకుండానే చూడకుండానే వెళ్ళిపోతున్నాను. ఎట్లాంటి వాడొస్తాడో. మధ్య మధ్య బాధ కాస్త తగ్గినట్లనిపించినా కళ్ళు తెరవలేకపోతున్నాను. ఏమిటంటున్నావమ్మా, మాట్లాడకు, పడుకో అంది. అది సుజా గొంతు. నా మీద చెయ్యి వేసింది. ఇంకా గుర్తు. ఇంకా నాన్న రాలేదా? చివరి క్షణాల్లో దగ్గరుండరా? అబ్బా ఏమిటి బాధ, గుండె బిగబట్టినట్లుంది. ఒకటే చెమటలు. నిద్ర పట్టిందామ్మా? భయంగా అంది సుజాత గొంతు. ఇది నిద్ర కాదు, మత్తు. ఈ ప్రపంచంతో బంధాల్ని తెంపేసే మత్తు. అంటున్నాను. తెలివిగా ఉన్నానో లేదో తెలియటం లేదు. నా మాటలు పైకి వినిపిస్తున్నాయో లేదో తెలియటం లేదు. మత్తు, మైకం. శరీరాన్ని వదిలేసి ప్రాణం ఎక్కడికో ఎగిసిపోతోంది. ఇప్పుడింకా తప్పించుకోలేను. ఈ బీరువా నేను రాగానే మొదటిసారి పుట్టినరోజుకి కొన్నారు. నీ చీరలు పెట్టెలో పట్టడం లేదు కదూ అని.
నా పెళ్ళికి అమ్మ పెట్టిన చీర ఇప్పటికీ చెక్కు చెదరలేదు. సావిత్రికి ఇచ్చాను. అత్తగారు రెండు పెద్ద పట్టు చీరలు పెట్టారు. ఎర్రది సుజాతకి, నీలంది లతకి అని చెప్పాలి. ఏమీ చెప్పకపోతే నగలన్నీ కోడలికి ఇవ్వాలంటారేమో, కూతుళ్ళకి ఏమీ ఇవ్వరేమో. సావిత్రికి అత్తవారు పదివేలు కట్నం తీసుకున్నారు. కానీ నగలు పెట్టలేదు. నా ముత్యాల నెక్లెస్ దానికిద్దామనుకున్నాను. పలుసర్లు నాలుగు పేటలున్నాయి. సుజాతకి లతకి చెరి రెండు గాజుల జతలు సావిత్రికి చేయించాను. ఇవి సుజాకి లతకి ఇవ్వాలి. కోడలికి కావాలనుకుంటే అప్పుడు చేయిస్తారు. నా వస్తువులన్నీ నా పిల్లలకే చెందాలి. నా ఉంగరం, పగడాలు, ముత్యాలు ఉన్నాయి. బాగుందనేది సత్య. అది నా స్నేహితురాలు. అప్పుడు నా బహిప్రాణం. ఉంగరం దానికే. ఒకసారి పేరంటానికి వెడుతుంటే పడిపోయింది. అంతకుముందే జ్వరం వచ్చి చిక్కాను. వదులై జారిపోయింది. అది దానికే దొరికింది. అది నాది, నాకిచ్చేయమని కూర్చుంది. నేను చచ్చాక నీకే ఇస్తాలే అన్నాను. దానికే ఇవ్వాలి. ఆయన ఆయనకి ఏమి ఇవ్వగలను? అంతా నేనే తీసుకెళ్ళిపోతున్నానేమో. మిగిల్చేది జ్ఞాపకాలే. అంతేలే. నన్ను క్షమించమని అడగాలి. ఒక్కసారి మెలకు వస్తే బాగుండును. ఇవన్నీ అప్పగించేస్తే అన్నట్టు దంతపు పెట్టె వదినకివ్వాలి. మైసూర్ వెళ్ళినప్పుడు దంతపు దువ్వెన, చందనం బొమ్మలు దంతపు పెట్టితో పాటు ఇంటికొచ్చాక అన్నీ చూపిస్తుంటే ఎంత బాగుందో అంది వదిన. ఇచ్చెయ్యాలనిపించింది. కానీ ఒక్కటే ఉంది. ఆయన నా కోసం అని కొన్నారు. ఎట్లా ఇస్తాను? అయినా నగలు దానిలో పెట్టి తీస్తున్నప్పుడల్లా వదిన గుర్తొస్తూనే ఉంటుంది. అబ్బా, ఏమిటి బరువు, గుండెల్లో బాధ. మృత్యు అంటే ఇదేనా? కళ్ళు తెరిస్తే బాగుండును. మాట గొంతులోనే కొట్టుకుంటోంది. ఒక్కసారి బాగా తెలివస్తే ఆయనేరి ఒక్కసారి చూడాలి, చూడాలి. సుజా, లతా, బాబు, ఎంత వెలుగు! నేనేనా చూస్తున్నది? చూస్తున్నాను. ఇంకా రాత్రే ట్యూబ్లైట్ వెలుగుతోంది. అదిగో ఆయన కూర్చున్నారు. ఏమిటో చదువుతున్నారు. ఇటు చూసి నవ్వుతున్నారు. బాధపడటం లేదు. నా కోసం ఏమైపోయానా అని దిగుల్లేదు. ఆ చిరునవ్వే ఎప్పుడు. లేచి దగ్గరగా వచ్చారు. లేచావా? అంత నిద్రేమిటి? ఒకటే నిద్ర, పాలు తాగు అన్నారు. నిద్ర, జ్వరం, గుండె నొప్పి, ఆయాసం నిద్రనుకుంటున్నారు. సాయంత్రం త్వరగా వచ్చేశాను. మందిచ్చానని పడుకున్నావని చెప్పింది సుజా. ఒకటే నిద్ర, పిలిచినా పలకటం లేదు అన్నారు. పలకలేదు? ఒకటే కలవరింతలు. సుజా పాలు తెచ్చింది. లేచి దిండు కానుకొని కూర్చున్నాను. నీరసంగా ఉంది. జ్వరం చూడండి నాన్నా అంది సుజా. ఆయన నా చెయ్యి పట్టుకు చూశారు. నూరుంటుంది అంతే, చూడక్కర్లేదు అన్నారు. మధ్యాహ్నం నూట ఐదుకెళ్ళింది. భయం వేసింది. మీకు కబురు చేద్దామనుకున్నాను నాన్నా, పక్కింటావిడ వచ్చి కూర్చుంది అంది సుజా. భయం లేదు, వెళ్ళి పడుకోండి అన్నారాయన. పాలు తాగాను. అబద్ధం, నూరు కంటే ఎక్కువ ఉంటుంది. నలభై ఎనిమిదో ఏడో. అమ్మ కూడా ఏం లేదంటారు. ఈ ఆయాసం.
బరువు బాధ ఏమిటి? బాబుని సావిత్రిని పిలవరు? సాయంత్రం టెలిగ్రామ్ ఇచ్చుంటే రేపటికైనా వచ్చేవారు. ఏం మాట్లాడకుండా పడుకున్నావు? పక్కన కూర్చున్నావే? గుండెల్లో ఏదో బరువుగా ఉందండి. గుండె బరువుగా ఉండక తేలిగ్గా ఉంటుందా? నీ శరీరం తేలిగ్గా ఉంది జ్వరానికి. కాదు కాదు, మీకు తెలీదు. ఏమిటి తెలీదు? అంతా తెలుసు. నువ్వు చక్కగా ఉంటావు, చాలా మంచిదానివి. నవ్వుతున్నారు. చిరాకేస్తోంది నాకు. అకస్మాత్తుగా ఏమైనా అయితే నా నగలు కూతుళ్లకే ఇవ్వాలని చెప్పాలనుంది. ఉంగరం తడుముకుంటున్నాను. చెప్పాల్సినవి ఏదీ చెప్పలేదు. ఎలా చెప్పటం? చెప్పకపోతే ఎలా? ఒక్కరోజుకే ఎంత చిక్కిపోయావు పద్మ అంటున్నారు నుదుటి మీద ముంగురులు సర్దుతూ. తెల్లవారింది. నేను ఉన్నాను. సంతోషం ఉప్పెన్లాగా గుండెల్లోకొచ్చింది. లేవాలనిపించింది. లేచి దిండు కానుకున్నాను. తోటలో చెట్లు ఆనందలాస్యం చేస్తున్నాయి. కాఫీ అయిందా అంటున్నారాయన. కాఫీ వాసనొస్తోంది. సుజా వచ్చింది. నన్ను చూసి నవ్వింది. లేచావా? మొహం కడుక్కో, తువ్వాలిస్తాను అంటూ బీరువా తెరిచింది. బీరువాలో వరుసగా పేర్చిన చీరలు, దంతం పెట్టే, జ్యువెల్ బాక్సు. నన్ను చూసి నవ్వుతున్నట్లు అనిపించింది. ఇంకా నీకు మాకు రుణం తీరలేదు అంటున్నట్లు అనిపించింది. సమాప్తం. వీలునామా కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.